గురికి విధి విధానాలు సో కొన్ని విధి విధానాల్లో కొన్ని సంతకాలు పెట్టే కూర్చోవాలి మహిళలు కూర్చోాలంటారు అయితే మనం గౌరవించుకోవాలి అది మాజీ ముఖ్యమంత్రి గారు తొలి ఎమ్మెల్యే ఒప్పుకుంటున్నారా దయచేసి మీడియా మిత్రులు అందరు మాజీ స్పీకర్ గారు ఒప్పుకుంటున్నారా అన్ని జరిగిందని సుమతి గ్రూప్ మీడియా మిత్రులందరి గురించి మీరు కూడా ఐదు సంవత్సరం తిరుమలకి వెళ్ళి పాదయాత్రలో ఎవరు కలిసినా నాణ్యత లేదు లడ్డు పాడైపోతుంది భోజనం సరిగా లేదు అసలు టీటీడీ విధి విధానం సరిగా లేదు అని కూడా వీడియో పెట్టిన వైవి సుబ్బారెడ్డి గారు అన్ని పెంచుదాం అన్ని ఫీజు పెంచుదాం సామాన్యులకి సామాన్యులకి దేవుడిని గౌరవం చేసే విధంగా మనం ప్రవర్తించారు జరిగింది అవన్నీ కరెక్ట్ చేసే ఇది బయటికి వచ్చింది నేను కూడా ఈ మొత్తం ప్రక్షాళన ఎందుకంటే గతంలో అనేక ఆరోపణలు వచ్చాయి నేను మీరు చూస్తే నేను ట్వీట్ కూడా పెట్టాను దాని గురించి పాదయాత్రలో నేను ట్వీట్ పెట్టాను అందరూ వచ్చిన కంప్లైంట్ చేస్తారు సరి కావదు దేవుడి జోలికి వెళ్ళొద్దు స్వామి అని చెప్పి ఏమేందో ప్రజలే చూసాం ప్రజలే